నమస్కారం సార్. సార్.
నమస్తే నమస్తే బామ్మడిది. ఉన్నాయన్న కొబ్బరి
కొట్టు.
రారా అదో కొడుకురా.
మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి చేయడం జరుగుతుంది. చాకలి ఐలమ్మ చాకలి ఐలమ్మ వీరనారి ఎన్నో భూమి కోసం, భుక్తి కోసం ఎన్నో పోరాటాలు చేసి పేద ప్రజల కోసం దాదాపు పదివేల ఎకరాల భూమిని పేదలకు పంచివ్వడం జరిగింది. ఆమె ఆశయాలను మనం కూడా కొనసాగిద్దాము. ఈరోజు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషకరం. మన కాంగ్రెస్ పార్టీ మండల మండల అధ్యక్షుడు రామదాస్ శ్రీనివాస్ గారు, జెడ్పీటీసీ యాదన్న గారు, సర్పంచ్ గారు యాదయ్య గారు, రఘు వెంకటేష్ గారు, కొత్తపల్లి యాదయ్య గారు, ముప్పాల యాదయ్య గారు, పిచ్చర్ సాకలి పిచ్చన్న గారు, సతీష్ గారు, విలేకరు మన సతీష్ గారు, శ్రీను గారు, మోర్చా అధ్యక్షుడు మన గిరి గారు, రాపంపు యాదగిరి గారు, వీళ్ళందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.